Name is Gubbala Naidu. I am studying third class. అనగనగ రాగమస్సే ఇచ్చినుండు, తినక తినక వేము తీయనుండు, సాధనములు పరులు సమతూర్లు దొరలోన విశ్వదాభిరామ వినురవేమ. బహుళ కావ్యము నుండి పరికింపగవచ్చు, బహుళ శ్రద్ధ చెయ్యము పలకవచ్చు, సహనమొక్కటబ్బ చాలా కష్టంబుర విశ్వదాభిరామ వినురవేమ. చదువు చదవకుండా సౌఖ్యంబు నుండదు, చదివి చదివినేమి సర్సడగును, చదువు మర్మనదిగి చదివినా చదువుర విశ్వదాభిరామ వినురవేమ. ఐక్యమత్యమొక్కటావశ్యకమిప్పుడు దాని బలిమి ఎంతనైన గూడు, గడ్డి వెంటి బెట్టి కట్టరా వేనుంగు విశ్వదాభిరామ వినురవేమ. కమలముల నీట బాసిన కమలాత్ముడు రశ్మి సోహి కమిలిన భంగి తమ తమ నలవుడు తప్పిన తన మిత్రుడే శత్రువవుతా తజ్జము సుమతి. లావు గలవాడి కంటెను భావింపగ నీటి పరుడే బలవంతుండ గ్రామం అంత గజమ్మును మావటి వాడెక్కినట్లు మహిళ సుమతి. కలిమిగల లోబి కన్యలు విలసితంగా పేదమేలు కునది అంబోధి కన్న బువ్వల చెన్న. దేశ సేవ కంటే దేవతార్చన లేదు, స్వార్థపరత కంటే చావు లేదు, చావు పూతి కంటే స్వర్గంబు లేదురా లలిత సుగుణజాల తెలుగు బాల. సంపదలు తేరినప్పుడు ఇచ్చకములాడే అన్నా తమ్ముళ్ళు లేని వారు లాప్తపరుడు, కష్టదినముల నేదిక్కు కాంచనప్పుడు చెయ్య అందించు వాడిపో చెలిమి కాండ్రు.